ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మొదటిసారి అంటే ఈ సిరికొండ మండలంలో ఒక మంచి ఈ యూనిట్ ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యంగా మీ మహిళా అధ్యక్షురాలు మాకు మొన్న మీటింగ్లో ఆహ్వానం చేయడం జరిగింది. ఒక మంచి యూనిట్ ఇక్కడ ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద పెడుతున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తే మళ్ళీ 2 లక్షల పైన ఆ యూనిట్కి 80,000 సబ్సిడీ కూడా మనం మహిళలు కూడా తీసుకుని రావడం జరిగింది. అంటే ఒక మంచి ఆలోచన, ఫ్యామిలీకి సబ్సిడీ కూడా వస్తున్నాయి, సుమారుగా 40% సబ్సిడీ వస్తున్నాయి. చాలా మంచి ఆలోచనతో ఇక్కడ మళ్ళీ ఏపీఎంలు, సీసీలు, విఓఏలు వారు కూడా అందరూ సహకరిస్తున్నారు. సో అయితే ఇదే విధంగా ఏపీఎంలు, సీసీలు, విఓలు ఇందాక మన మాజీ సర్పంచ్ గారు చెప్పినట్లు ఇంకా ఈ యువతలు వారు ఉన్నారు, వారు డైరీ యూనిట్ కూడా పెట్టడానికి రెడీ ఉన్నారు. తప్పకుండా మనకి ఏం లిమిట్ లేదు. ఈ ఊర్లో ఎన్ని శాంక్షన్స్ కావాలి అన్ని శాంక్షన్స్ మనం ఇవ్వడానికి రెడీ ఉన్నాము. ప్రత్యేకంగా బ్యాంకర్స్ తో కూడా మళ్ళీ కావాలి అంటే మనం మీటింగ్ పెట్టి మీరు జస్ట్ ఒకటే ఆ యూనిట్ ఏవైతే ఉంటాయో అవి నడిపియాలి. ఆ యూనిట్ అంటే ఇప్పుడు ఒక ఊర్లో 10 కిరాణా షాప్ పెడితే ఒక కిరాణా షాప్ కూడా నడిపియాలి. కానీ అన్ని రకాల రకాల యూనిట్ అంటే ఒకటి బ్యూటీ పార్లర్, ఒకటి టైలరింగ్, ఒకటి డైరీ, ఒకటి ఇట్లా గిన్నె మిల్లు, అట్లా మనం రకాల రకాల యూనిట్స్ పెడితే అన్ని యూనిట్స్ నడుస్తాయి. తర్వాత ఈ బ్యాక్ యార్డ్ ప్రాజెక్ట్, కోల్ ఫార్మ్, అట్లా అన్ని అన్ని యూనిట్స్ పెడితే అన్ని యూనిట్స్ నడుస్తాయి. సో వివిధ రకాలు యూనిట్స్ దయచేసి గుర్తించి మీరు ఆ పనిలో ఆల్రెడీ ఉన్నారు, కానీ ఇంకా కూడా మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు ఇంకా ఉన్నారు యువతలో కానీ మహిళలు కానీ వారి శ్రద్ధ ఉంది కాబట్టి ఒక మంచి వాతావరణం కూడా ఈ ఊర్లో ఉంది. సో మనం సహకరిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆర్థిక అభివృద్ధి అవుతాయి, వారి ఆర్థిక పరిస్థితి ఇంకా కూడా అది మంచి అవుతాయి. కాబట్టి మనం తప్పకుండా వారికి సహకరించాలి. ఈ రోజు మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత నేను మండల సమస్య మీటింగ్ కూడా అటెండ్ అవుతున్నాము. అక్కడ కూడా మరి ఇంకా ఏం సిరికొండ మండలం సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా వారు చెప్తారు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న డిఆర్ఏ గారికి, మాజీ ఎంపీపీ గారికి, మాజీ సర్పంచులు అందరికీ, పటేల్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన మా మండల అధికారులు, డిపిఆర్ గారు, మహిళలు, గ్రామస్తులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, పోలీస్ అధికారులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అందరికీ కూడా మీరు ఇంత కష్టపడి నాకు పిలిపించారు. ఇందాక మాజీ సర్పంచ్ గారు చెప్పినట్లు 4 గంటల నుంచి లేచి మల్టీపర్పస్ వర్కర్స్ కూడా కృషి చేశారు. సో మీ ఊరు కూడా పారిశుద్ధ్యత కూడా చాలా బాగానే ఉంది. సో మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లానే ఈ ఊర్లో పకడ్బందీగా అన్ని ప్రభుత్వం నుంచి వచ్చిన అన్ని సంక్షేమ పథకాలు కానీ, అన్ని వచ్చిన లాభం కానీ, అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరు యువతలకి, మహిళలకి, పెద్దలకి అందరికీ చేరాలి.
దానికి మనం తప్పకుండా కృషి చేస్తాము. మీరు కొన్ని సమస్యలు చెప్పారు. అయితే ఈ ఊరికి రాకముందు కూడా మాకు ఈ సమస్యలు కొన్ని తెలిసింది. ముఖ్యంగా ఈ రేణుగురి రోడ్డు గురించి, వైపేట్ రోడ్డు గురించి చాలా రోజుల నుంచి ఒక సమస్య ఉంది. మొన్న మీటింగ్ లో కూడా అది మన డిస్కషన్ లో రావడం జరిగింది. సో మళ్ళీ అది మనం ఒక ప్రాసెస్ నడుస్తా ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండ్ డిఎఫ్ఓ గారు అండ్ నేను అది గురించి, అంటే చాలా వరకు ఏమైతుంది అంటే వారు రోడ్స్ శాంక్షన్ తీసుకుంటున్నారు, కానీ రోడ్స్ కి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ ఏవైతే తీసుకోవాలి అవి తీసుకోవట్లేదు. అవి తీసుకోకుండా ఏమైతాయంటే అక్కడ వైలేషన్ అయిపోతాయి. వైలేషన్ ఒకవేళ అయింది అంటే మరి చాలా అది ఒక ప్రాసెస్ ఆగుతున్నాయి. సో అది ఏ విధంగా సరి చేయాలి, నాకు తెలిసినంత ఈ రోడ్లో కూడా ఆల్రెడీ వైలేషన్ అయింది. సో అది ఏ విధంగా సరి చేయాలి, వాటిని మనం అధికారులు కూడా దిశానిర్దేశం ఇచ్చి ఇట్లా చాలా ఉన్నాయి. మీ సిరికొండ మండలంలో కానీ, ఇందాక మీరు ఇంకా కూడా కొన్ని రోడ్ గురించి చెప్పారు, అక్కడ రిందా గురించి కానీ ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. తప్పకుండా వన్ బై వన్ రిజాల్వ్ చేస్తాము. మన డిఎఫ్ఓ వారు కూడా చాలా సహకరించడానికి రెడీ ఉన్నారు. సో మళ్ళీ ఒక్కసారి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఈ రోడ్స్ తొందరగా స్టార్ట్ అవ్వాలి, కంప్లీట్ అవ్వాలి. మీకు హామీ ఇస్తున్నాం, తప్పకుండా రిజాల్వ్ చేస్తాము. ఇంకోటి బోర్ విషయం గురించి చెప్పాను. సో వాటి కూడా నాకు తెలిసిన వరకు కొత్త బోర్ డ్రిల్లింగ్ లేదు, ఓన్లీ ఫ్లషింగ్ చేయాలి అని అంటున్నారు. నాకు ఇక్కడ ఏ గారు ఫ్లషింగ్ చేయాలి అంటే ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకుంటారు, దానికి ఏం సమస్య ఉండకపోవచ్చు. అది ఓఎన్ఎం లో ఆల్రెడీ శాంక్షన్ తీసుకున్నారు, అది కూడా మాట్లాడి ఆ బోర్ ఫ్లషింగ్ చేసుకుని నీళ్ళు కూడా అందజేయడానికి తప్పకుండా అది హామీ ఇస్తున్నాను. దీంతో పాటు ఇంకా కూడా అంగన్వాడీ బిల్డింగ్ గురించి కానీ, తర్వాత పంచాయత్ సెక్రటరీ విషయం గురించి కానీ, తర్వాత ఇంకా మీ 108 సమస్య గురించి కానీ, అట్లా మీరు చాలా నాకు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. నేను వన్ బై వన్ అన్ని రిజాల్వ్ చేస్తాను.